హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, నిన్నటి రోజు రాత్రి అయితే కనుక ఆంధ్రప్రదేశ్లో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో ఏడుగురు అక్కడికక్కడే చనిపోయారు. వివరాలు చూస్తే అన్నమయ్య జిల్లాలో ఈ యొక్క ఘోర రోడ్డు ప్రమాదం అయితే జరిగింది. రెడ్డిపల్లె చెరువు కట్టపై అయితే కనుక రెడ్డిపల్లి చెరువు కట్టపై లారీ అయితే కనుక ఒకటి బోల్తా పడడం జరిగింది. ఈ ఘటనలో ఏడుగురు అయితే కనుక అక్కడికక్కడే చనిపోయారు. మరికొంతమందికి తీవ్ర గాయాలయ్యాయి. దీంతో వారందరినీ కూడా ఆసుపత్రికి తరలించడం జరిగింది. అసలు ఏం జరిగింది చూస్తే మామిడికాయ లోడుతో అయితే కనుక రైల్వే కోడూరుకు వెళుతుండగా ఈ ప్రమాదం జరిగింది. మృతులందరూ కూడా మామిడికాయలు కోసే శ్రామికులుగా అయితే కనుక వారిని గుర్తించారు. పోలీసులు ఘటనా స్థలాన్ని పరిశీలించారు. మృతుల దేహాలన్నింటినీ కూడా మృతదేహాలన్నింటినీ పోస్ట్ మార్టానికి అయితే కనుక తరలించడం జరిగింది. బోల్తా పడిన లారీని అయితే క్రేన్ సహాయంతో పక్కకు తీసి ట్రాఫిక్ని అయితే క్లియర్ చేశారు. అయితే ఈరోజు ఉదయానికి, నిన్నట రాత్రి ఘటన జరిగింది. ఈరోజు ఉదయానికి అయితే కనుక మరొక ఇద్దరు మరణించడం జరిగింది. జరిగిన ఘటనలో అక్కడికక్కడే ఏడుగురు మృతి చెందితే ఈరోజు ఉదయానికి మరో ఇద్దరు చనిపోయారు. అలాగే గాయపడిన వారిలో మరో ఇద్దరు పరిస్థితి కూడా విషమంగా ఉందని అయితే చెప్తున్నారు. ఎందుకు అని చూస్తే కనుక ఫుల్ లోడ్తో వెళుతున్న ఈ లారీ పైన కూర్చున్నారు ఈ శ్రామికులందరూ. బోల్తా పడడంతో ఈ లారీ లోడ్ అంతా కూడా ఈ శ్రామికుల మీద పడిపోయింది. ఈ యొక్క ఎవరైతే వర్కర్స్ ఉన్నారో వాళ్ళ మీద పడిపోవడం జరిగింది. సో దీనివల్ల అయితే అక్కడికక్కడే ఏడుగురు చనిపోగా ఈ రోజు ఉదయం మరో ఇద్దరు మరణించారు. ఇక గాయపడిన వారి పరిస్థితిలో ఇంకొక ఇద్దరిది కూడా పరిస్థితి విషమంగా ఉందంటున్నారు. ఈ ఘటనపై ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్పందించారు. అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా స్పందించడం జరిగింది. అలాగే నారా లోకేష్ గారు కూడా స్పందించడం జరిగింది. వాళ్ళ మరణం బాధాకరం అని చెప్పేసి వారికి అన్ని విధాలా అండగా ఉంటామని చెప్పేసి వారి కుటుంబాలకి ముఖ్యమంత్రి అలాగే డిప్యూటీ సీఎంతో పాటు నారా లోకేష్ గారు కూడా స్పందించారు.